హాయ్ వన్ వెల్కమ్ బ్యాక్ టు విజయవాడ ఆప్షన్ సెల్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి పెనమలూరు దగ్గర చోడవరం విలేజ్లో అందమైన టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి అలానే బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుంది కార్ పార్కింగ్ సౌకర్యంతో చాలా రీజనబుల్ ప్రైస్కే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ సెవెంటీ ఫైవ్ వస్తుందండి కార్ పార్కింగ్ సౌకర్యంతో అన్డీవిడెడ్ షేర్ అనేది ముప్పై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ అనమాట సో చూడొచ్చు లిఫ్ట్ సౌకర్యం ఉంది చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఉన్నాయి అలానే సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయనమాట అండి వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది అనమాట సో మనకిది విజయవాడ సిటీ పెనమలూరు దగ్గర చోడవరం విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి సో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందన్నమాట స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందనమాట అండి ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి సో చూడొచ్చు మీరు ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి పొల్యూషన్ అనేది ఏముండదనమాట ఒక సైలెంట్ ఏరియా అనమాట అండి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట సో ఈ ఫ్లాట్ అనమాట అండి ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ అయితే సేల్కి వచ్చింది అనమాట ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది లేదనమాట అండి సో మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ కక్షన్లో ఇరవై మూడు లక్షల ఇరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి అక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అనమాట అది ఇరవై మూడు లక్షల యాభై వేల అవ్వచ్చు ఇరవై నాలుగు లక్షలు అవ్వచ్చు దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి సో ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి థ్యాంక్ యూ